పచ్చడి నూరేసాం. నూరిన రోట్లో అన్నం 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 వేసేసుకొని ఇవాళ చింతకాయ పచ్చడి అండి. నిన్న గోంగూర పప్పు చేశాను, ఆ పప్పు అంతా అలాగే ఉంది. ఇంకేం చేద్దాం, చింతకాయ పచ్చడి వేసేసుకొని గోంగూర పచ్చడి వేసుకొని ఇలా ఇలా ఎక్కే జీవితం ఇలా ఎలబుచ్చేద్దాం. రెండండి, ఎవరెవరికి ఇష్టం చింతకాయ పచ్చడి. దమ్మ వెళ్తున్నాయండి. అబ్బో కాలిపోతుంది. రాత్రి అన్నం లేదండి, వేడి వేడి అన్నం అనమాట. వేడి వేడి అన్నం తిందాము. రోట్లో వేసుకొని తింటే ఉంటదండి. అబ్బబ్బబ్బ, చిన్నప్పుడు మా అమ్మ కూడా అల్లం పచ్చడి, వంకాయ పచ్చడి అలాన్నీ రోట్లో రుబ్బేవాళ్ళు కదా వెనకటి రోజుల్లో. అలా రుబ్బినప్పుడు ఇలా రోట్లో వేసుకొని గిన్నెలో పెట్టి పెట్టేవాళ్ళు చిన్నపిల్లలప్పుడు. ఎంతమందిని పిల్లలన్నా పోషించచ్చు. ఇప్పుడు పోషించగలుగుతున్నావా? అబ్బా మామూలుగా లేదండి. రెండు రండి, ఎవరెవరికి నోరు ఊరుతుందో రెండండి. ప్రేమ గారు, పెట్టిన బుజ్జి గారు, అరుణ గారు, సుజాత గారు, రమా గారు, అందరూ రండి. తలాక ముద్ద పెడతాను మన ఫ్రెండ్స్ అందరికి. చిన్నారు చిన్నారండి, ప్రేమ గారు నన్ను ఎప్పుడు ఇస్తారు. అయ్యో మా బెస్ట్ ఫ్రెండ్ అండి చిన్నారి. ఫస్ట్ చిన్నారి రా, వేడి వేడిగా ముద్ద పెడతా, తిన్నారు అందరమి. బాగుందండి, సూపర్ ఉంది పచ్చడి. అబ్బా ఘాటు ఘాటుగా ఉంది, మంట మామూలుగా లేదు. ఈ మాదిరిగా మంట ఉంటే కానీ టేస్ట్ ఉండదు. రండమ్మా అందరూ.